Tulasi news కు స్వాగతం. రాష్ట్రంలో సుపరిపాలన సీఎం చంద్రబాబుకే సాధ్యం. ప్రగతి ప్రదాత ముఖ్యమంత్రి చంద్రబాబు. 13 లక్షల రూపాయలతో సీసీ డ్రైన్ పనులకు శంకుస్థాపన. సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. రాష్ట్ర ప్రజలకు సుపరిపాలన అందించగల ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాత్రమేనని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు పట్టణంలో 6వ వార్డు మక్కా మసీదు వద్ద జరిగిన సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రగతి ప్రదాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి ఏడాదిలోనే చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజలందరికీ వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్లి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయా లేదా అందకపోతే వాటికి గల కారణాలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. ఎవరైనా అర్హులు ఉండి పథకాలు కనుక వారికి అందకపోతే వారి వివరాలను సేకరించాలని అధికారులకు ఆదేశించారు. వార్డులో ఏవైనా సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకువచ్చినట్లయితే అధికారులతో మాట్లాడి వాటి పరిష్కారానికి కృషి చేస్తానని చెప్పారు. పట్టణంలోని మక్కా మసీదు వద్ద 15వ ఆర్థిక సంఘం నిధులతో నూతనంగా నిర్మిస్తున్న 13 లక్షల రూపాయల సీసీ డ్రైన్ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. పట్టణంలో రోడ్ల వెడల్పు, డివైడర్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని, పట్టణాన్ని అత్యంత సుందరీకరణగా తయారు చేయడానికి కృషి చేస్తానని వ్యాఖ్యానించారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గతంలో స్కూలుకు వెళ్తున్నప్పుడు దొరికిన బంగారాన్ని పోలీస్ స్టేషన్లో అప్పజెప్పి బాధితులకు అందేలా సహాయం చేసిన 6వ వార్డుకు చెందిన విద్యార్థి సోహెల్ను ఎమ్మెల్యే ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner K Anusha, municipal DE Ganapathi, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, వార్డు అధ్యక్షుడు షేక్ నాయబ్ రసూల్, వార్డు నాయకులు షేక్ మున్నా, షేక్ ఫిరోజ్, సయ్యద్ అహ్మద్ బాషా, నసీర్, సలాం, దావూద్, అస్మద్, షేక్ మియా, రాజు, దావూద్, పార్టీ నాయకులు కండ్రా మాల్యాద్రి, చిలకపాటి మధుబాబు, షేక్ రఫీ, ముచ్చు శ్రీనివాసరావు, వడ్డెళ్ల రవిచంద్ర, షేక్ రూబీ, ఖాదర్ బాషా, జియావుద్దీన్, నజీర్, కరీముల్లా, రావూరి రామకోటయ్య, గడ్డం మాలకొండయ్య, ముచ్చు వేణు, చుండూరి శ్రీను, మేడా మల్లికార్జున, ఎస్తేరమ్మ, అత్తంటి శ్రీహరినాయుడు, కల్లూరి శైలజ, కంసాని మయూరి, ద్రాక్షాయణి, రసూల్బీ, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.